Hello everyone, welcome to my channel B B Talks with P K. Bigg Boss episode one promo two చూసారా? అందరూ ఇది కేవలం ఒక ఆడిషన్ అనుకుంటున్నారు, కానీ ఇది ఒక పెద్ద మోసం. దీని వెనుక ఉన్న త్రీ సీక్రెట్స్ ఏంటో ఇప్పుడు చెప్తాను. మొదటి సీక్రెట్, జడ్జీలు కూడా పావులే. బిగ్ బాస్ టీం ఎందుకు గతంలో గెలిచిన వాళ్ళను జడ్జీలుగా తీసుకున్నదో తెలుసా? ఎందుకంటే వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ స్టోరీస్ అందరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళను కొత్త కంటెస్టెంట్స్ తో గొడవ పెట్టి షోకి ఇంకా ఎక్కువ హైప్ తీసుకురావాలనుకుంటున్నారు. ఇది కేవలం ఆట కాదు, ఒక పాత సినిమా సీక్వెల్ లాంటిది. రెండో సీక్రెట్, ఎవరూ సామాన్య ప్రజలు కాదు. ప్రోమోలో కంటెస్టెంట్స్ అందరూ అమాయకుల్లా కనిపిస్తున్నారు కదా, కానీ వీళ్ళు మామూలు వ్యక్తులు కాదు. వీళ్ళు ఎప్పుడూ సెలెక్ట్ అయిన వాళ్ళే. ఈ అగ్ని పరీక్ష అనేది ప్రేక్షకులకు ఈ కొత్త కంటెస్టెంట్స్ ని పరిచయం చేయడానికి ఒక ప్లాన్. వీళ్ళు ఎలా మాట్లాడాలి, ఎలా ఎమోషనల్ అవ్వాలి అనేది వాళ్ళకు ముందే ట్రైనింగ్ ఇచ్చారు. మూడో సీక్రెట్, ఆ ఫోటో కాల్చడం ఒక నాటకం. ప్రోమోలో ఒక లేడీ కంటెస్టెంట్ అభిజిత్ ఫోటోను కాల్చడానికి ట్రై చేస్తుంది. అది చూసి మీరు షాక్ అయ్యారు కదా, అది బిగ్ బాస్ టీం మీకు వేసిన ఒక గాలం. ఈసారి కొత్త కంటెస్టెంట్స్ పాత వాళ్ళను కూడా లెక్క చేయాలని ఒక బలమైన సంకేతం ఇవ్వడానికి ఈ సీన్ పెట్టారు. మొత్తానికి చెప్పాలంటే ఈ ఈ ప్రోమోలో మీరు చూసిన ప్రతి ఒక్క ఎమోషన్, ప్రతి ఒక్క సీన్ ఒక ప్లాన్ లో భాగం. మీకు ఈ ప్రోమోలో దాగిన సీక్రెట్స్ ఏమనిపించాయో కామెంట్స్ లో చెప్పండి.